నమస్తే, నేను మీ వనజ రామశెట్టి. SanatanaDharmam ప్రేక్షకులకి స్వాగతం. కార్తీక మాసం అంటేనే ప్రతిరోజు ఒక ప్రత్యేకత ఉంటూనే ఉంటుంది. అంటే పాడ్యమి మొదలుకొని మళ్ళీ అమావాస్య వచ్చే వరకు ప్రతిరోజుకు ఒక ప్రత్యేకత. అందులో కొన్ని ప్రత్యేకమైన రోజులు ఏంటి మనకు తెలిసి, కార్తీక మాసంలో నాగుల చవితి, ఏకాదశి, ఆమ్ల నవమి ఒకటి జరుపుకున్నాము. ఇంకా ఇప్పుడు ఇంకా రానున్నది కాలభైరవ జయంతి. కాలభైరవ జయంతి అంటే కార్తీక మాసంలో వచ్చే అన్ని ఏకాదశి, కార్తీక పౌర్ణమి, నాగుల చవితి ఇవన్నిటికీ ఎంత విశిష్టత అయితే ఉందో కాలభైరవ జయంతికి కూడా అంతే విశిష్టత. అయితే ఏంటి దీని ప్రత్యేకత అంటే, మనందరం లైఫ్లో రకరకాల ఇబ్బందులు అవన్నీ ఉంటూనే ఉంటాయి. అయితే జాతక పరంగా కొంతమందికి మనం వింటూ ఉంటాం, రాహు కేతు దోషాలు ఉంటాయి అని, శనిగ్రహ దోషాలు ఉంటాయి. సో ఆ దోషాలు ఉండడం వల్ల మనకి ఎటువంటి ఏ పని అన్ని పనులు ఆటంకాలు కూడా చూస్తూ ఉంటాం. అట్లా ఉన్నప్పుడు ఏం చేయాలి అంటే, మామూలుగానే ఇట్లా ఇబ్బందులు ఉన్నప్పుడు చాలాసార్లు మనం వినే ఉంటాం, కాలభైరవుడికి పూజ చేస్తే మనకున్న సమస్యలన్నీ తొలగిపోతే మన టైం బాగుంటుంది అంటారు. చాలాసార్లు మనం అంటూ ఉంటాం, నా టైం బాగోలేదు, టైం ఎందుకు ఇట్లా ఉంది అని ఎంతోమందిని వింటూ ఉంటాం. మన పేరెంట్స్, ఫ్రెండ్స్ ఎవరో ఒకరు మన నా టైమే బాగాలేదు అని ఒక డైలాగ్ చాలాసార్లు అంటూ ఉంటారు. అయితే అట్లాంటప్పుడు మనకు అనిపిస్తూ ఉంటుంది కదా, మనం ఏ పని మొదలుపెట్టినా ఆ పర్టికులర్ టైంలో మనకి అన్ని అడ్డం ఏదో ఒక బ్లాకేజెస్ వస్తూ ఉంటాయి. అప్పుడు అట్లాంటి టైంలో మనం చేయాల్సింది కాలభైరవుడు. కాలము అంటే ఏంటి? టైం కదా. ఆ టైంని మనకి అనుకూలంగా మార్చుకోవడానికి ఉన్న ఒకటే ఒక పూజ ఏది అంటే కాలభైరవుడి పూజ. కాలభైరవుడు అంటే శివాంశ, శివుడు రక్తపు చుక్కలో నుంచి ఆయన ఉద్భవించాడు. కాకపోతే ఆయన ఉగ్రస్వరూపుడు. ఆయనను పూజించడం వల్ల కాలభైరవుడు అంటే అన్ని శివక్షేత్రాలని కాపాడేవాడు కూడా కాలభైరవుడే. అందుకే వారణాసి వెళ్ళినప్పుడు చెప్తారు, ముందు ఏ ఎక్కడికి వెళ్ళినా వెళ్ళకపోయినా కాలభైరవుడు ఆలయానికి వెళ్ళి అక్కడ దర్శనం చేసుకుని రావాలి. అక్కడికి దర్శనం చేసుకుని వెళ్ళి వచ్చిన వాళ్ళకి ఎంతో వాళ్ళ జీవితంలో మంచి మంచి మార్పులు జరిగాయని కూడా చెప్తూ ఉంటారు. అయితే అలాగే ఈసారి వచ్చే ఇరవై రెండు నవంబర్ కాలభైరవ జయంతి. ఆ రోజు మనం మీరు ఎలా అయితే రెగ్యులర్గా శివ పూజలు ఎలాగైతే చేస్తున్నారో అలాగే చేస్తూ కాలభైరవుడికి ప్రత్యేకించి చేయాల్సిన కొన్ని పూజలు నేను ఇప్పుడు చెప్తాను మనకి. అయితే ఫస్ట్ థింగ్ ఏంటంటే, మనకి నార్మల్గా ఏదో ఈ ఒక్కసారి కాలభైరవ జయంతి ఉంది కదా ఈరోజు చేసేస్తే మన టైం అంతా మంచి మార్పులు జరిగిపోతుందని కాదు. ఏ పూజ ఫలించాలన్నా ముందు మనల్ని మనం క్లీన్ చేసుకోవాలన్నమాట. మనకున్న చెడు ఆలోచనలు, మనకున్న చెడు సావాసాలు ఏదైనా కానీ ఎనీథింగ్ మన లైఫ్కి మంచిది కాదు అనుకున్నవన్నీ మనం పక్కన పెట్టి తర్వాత మనము ఈ దేవతారాధన, దైవారాధనలోకి వెళ్ళినప్పుడు మనకి అన్నీ మనకు అనుకూలంగానే జరగడానికి ఈ పూజలన్నీ మనకి సహకరిస్తాయి. అయితే ఈ కాలభైరవ జయంతి రోజు మీరు చేయాల్సిందల్లా, శివుడికి ఎలాగో పూజలు అవి రెగ్యులర్గా చేస్తారు. ఎవరి దగ్గర ఎవరు నార్మల్గా ఇంట్లోనే మీకు శివుడికి మీరు అభిషేకాలు అవి చేసుకుంటూ ఉంటే చేసుకొని రెగ్యులర్ పూజలు అయిపోయిన తర్వాత కాలభైరవుడికి ప్రత్యేకించి ఒక దీపం పెట్టండి. ఆ దీపంలో నెయ్యి కానీ నూనె కానీ వేసి ఒక చక్కగా దీపారాధన చేసి అప్పుడు మీరు కాలభైరవ అష్టకాన్ని చక్కగా చదువుకోండి. ఇది చదివేటప్పుడు ఎవరికైనా ఏదైనా ఇబ్బందులు ఉంటే ఆ ఇబ్బంది తొలగిపోవాలని భగవంతుని ప్రార్థిస్తూ, కాలభైరవుని ప్రార్థిస్తూ మీకున్న ఈ బ్యాడ్ టైం ఏదైతే ఉందో అదంతా తొలగిపోవాలి అని చక్కగా మనస్ఫూర్తిగా భగవంతుడికి ప్రార్థిస్తూ ఈ కాలభైరవ అష్టకాన్ని ఒకటి మినిమం లేదా తొమ్మిది పదకొండు సార్లు చదవండి. దానికి మీ తర్వాత రెగ్యులర్గా మీరు రెగ్యులర్గా రోజు చదువుకోవాలి. ఇట్లా మనకి ఏదైనా ప్రాబ్లమ్స్ ఉన్నప్పుడు రోజు ఈ కాలభైరవుడికి పూజ చేస్తే చాలా చాలా అద్భుతాలు మన లైఫ్లో జరుగుతాయి. అలాగే Kalabhairava జయంతి రోజు కానీ కాలభైరవుని ఇప్పుడు ఇప్పుడు Kalabhairava జయంతి కార్తీక మాసం కాబట్టి వచ్చింది, కానీ రెగ్యులర్గా ఏం చేయాలి రెగ్యులర్గా ఏం చేయాలి అంటే కనుక అష్టమి ఉంటుంది కదండి, నెలలో వచ్చే రెండు అష్టములు వస్తాయి. ఆ రెండు అష్టమిల రోజు వెళ్ళాలి. రెగ్యులర్గా కాలభైరవుడికి పూజ చేయాలనుకున్న వాళ్ళు ఆ రోజు కాలభైరవుడికి పూజ చేయొచ్చు. అది కాకుండా ప్రతి ఆదివారం కూడా చేసుకోవచ్చు కాలభైరవుడికి. కాలభైరవుడి పూజ చేసేటప్పుడు దీపారాధన తో పాటు ప్రసాదంగా బెల్లం పెడతారు. దాంతోపాటు ఏదైనా నల్ల కుక్కలకి చక్కటి ఏదో ఒకటి వాటికి తినడానికి ఏదైనా ఆహారం, అంటే ఎక్కువగా ఏం తింటే కుక్కలు ఏవైతే తింటాయో అవి మాత్రం మీ మనసులో ఉన్న ఇంటెన్షన్ చెప్పుకుంటూ కుక్కలకి చక్కగా ఏదైనా ఒక ఒకవేళ గోధుమ పిండితో రొట్టె చేస్తే అందులో కాస్త బెల్లం కలిపి రొట్టె చేసి ఆ రొట్టెని అష్టమి వచ్చినప్పుడు ఆదివారం అష్ట ఆదివారం అష్టమి వస్తే ఇంకా అసలు ఖచ్చితంగా మీరు చేయాల్సింది కాలభైరవుడి పూజ ఖచ్చితంగా చేయాల్సిందే. నార్మల్గా రెగ్యులర్గా అష్టములు అవి చేసుకుంటూ ఈసారి వచ్చే కాలాష్టమి ఏదైతే ఉందో, కాలభైరవ జయంతి ఏదైతే ఉందో ఆ జయంతిని చక్కగా ఇప్పుడు నేను చెప్పిన పద్ధతిలో జరుపుకోండి. ఇంకా జరుపుకుంటూ మీకు వీలైనంత దాన ధర్మాలు ఆ రోజు ఎవరికైతే నిజంగా అవసరం ఉందో వాళ్ళకి మంచి దానాలు అవి చేస్తుంటే సరిపోతుంది. నమస్తే.